ఫ్రెండ్స్, 2:30కి స్టార్ మాలో రిలీజ్ అయ్యే ప్రోమో చూసారా? ప్రోమో చూడకపోతే ప్రోమోని చూసిరండి. అసలు బిగ్ బాస్ సీజన్ 9లో గత 2-3 వారాలుగా చాలా చప్పగా ప్రతి ఒక్కళ్ళు హాయిగా సేఫ్ గేమ్లు ఆడుకుంటూ ఎవరికి వాళ్ళు ఆహా అది నాది కాదు, ఈహా ఇది నీది కాదు అన్నట్టుగా అసలు 10th week లో ఎలా ఉండాలి ఫ్రెండ్స్ బిగ్ బాస్ అంటే, 11th week లో ఎలా ఉండాలి, రచ్చ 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 లేగాలి. అసలు సీజన్ 4లో అభిజిత్ కి అఖిల్ కి మధ్య ఎంత గొడవ వచ్చింది. జస్ట్ వాళ్ళమ్మగారు వీళ్ళమ్మగారు వచ్చి జస్ట్ ఊరికే మాట్లాడితే 2 డేస్ కలిసి ఉన్నారేమో, మళ్ళీ స్టార్ట్. అయితే ఇక్కడ భరణి కళ్యాణ్ తీసుకోలేని ఒక స్టాండ్ ఏంటి అసలు? కాసేపు దివ్య ధనుజ ఇవన్నీ పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ హౌస్ లో ఎటువంటి ఫైర్ రావాలో అటువంటి ఫైర్ వచ్చింది కాదా అవునా అనేది కామెంట్ సెక్షన్ లో నాకు చెప్పండి. అవును వచ్చింది అంటే లైక్ కొట్టండి. ఎందుకంటే ఇప్పుడు చప్పగా లైవ్ అంతా అలాగా నిశ్శబ్దంగా ఎప్పుడో 1 గంటకి నిద్ర లేచి లైవ్ లో రాత్రి 7:00కల్లా నిద్రపోతే అది కాదు కదండి బిగ్ బాస్ సీజన్ అంటే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సీజన్ లో లాస్ట్ వీక్ అంటే గ్రాండ్ ఫినాలేకి ముందు టాప్ 5 కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లో ఉంటారు చూసారా, అప్పుడు కూడా ఇంత నిశ్శబ్దత, ఇంత సేఫ్ గేమింగ్, ఇంత చప్పగా అయితే సీజన్ ఉండదు. అయితే తనూజకి దివ్యాకి మధ్య గొడవ చాలా జరిగింది, లైవ్ లో ఇప్పుడే జరిగింది. అసలు గొడవ వీళ్ళిద్దరి మధ్య ఎలా రాచుకుంది అనేది మనం చూద్దాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ ఏమన్నాడంటే మీకు అక్కర్లేని వాళ్ళని తీసేయండి అని చెప్పాడు. ఓకే, ఫస్ట్ తనూజ లేచింది. లేచిన తర్వాత ఏమందంటే నాకు గేమ్ ఆడడానికి అవకాశం రాలేదు, సో నన్ను తీయకండి, ఓకే నేను ఇంకా చాలా గేమ్ ఆడాలనుకుంటున్నాను, నాకు ఆల్రెడీ కెప్టెన్ అయ్యాను, 2 వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది, ఇవన్నీ మాట్లాడొద్దు అని చెప్పేసి అంది. ఆ తర్వాత డెమాన్ పవన్, ఆ తర్వాత సంజన, వీళ్ళ ముగ్గురు కూడా చెప్పుకున్నారు. ఎందుకంటే డెమాన్ పవన్ మాట్లాడడానికి కారణం ఏంటంటే డెమాన్ పవన్ 2 టైమ్స్ కెప్టెన్ అయ్యాడని చెప్పేసి 7 వీక్స్ నుంచి డెమాన్ పవన్ కంటెంట్ రావట్లేదు అనమాట. సో అలాగా ఈ లోపు కళ్యాణ్కి డెమాన్కి మధ్య ఒక డిస్కషన్ అయితే చోటు చేసుకుంది. నేను మిమ్మల్ని నిన్నైతే సపోర్ట్ చేయకుండా లేవంటే సపోర్ట్ చేస్తున్నారు, కాకపోతే నువ్వు ఆల్రెడీ 2 టైమ్స్ అయ్యావు కదా అయ్యావు కదా అయ్యావు కదా అని పక్కకు తోసేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత ఈ లోపు ఏమైందంటే వాళ్ళందరూ మాట్లాడేసిన తర్వాత అందరూ ఏమనుకుంటారంటే అలా కాదు, ఎవరిని అంటే ఎవరికి వాళ్ళు మేము కెప్టెన్ అవుతామని కాదు, ఎవరికి వాళ్ళు ఎవరిని కెప్టెన్సీ రేస్ నుంచి తీసేయాలని ఆలోచించాలి అంటూ ఇమాన్యుల్, సంజన అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు అనమాట. సో ఇమీడియట్ గా ఏమవుతుందంటే ఎవరో ఒకరు స్టార్ట్ చేయండి, ఎవరో ఒకరు స్టార్ట్ చేయండి అంటే దివ్య అంటుంది ఓకే నేను వస్తానని చెప్పేసి దివ్య వచ్చి తనూజాని తీసేస్తుంది. తనూజాని తీయడానికి కారణం ఏంటంటే ఈ వీక్ తన ఇమ్యూనిటీ లేదు. లాస్ట్ వీక్ మనం శ్రీజ గేమ్ ఆడినట్టుగా ఎవరైతే రాజురాణి టాస్క్ ఉంది చూసారా, రాజురాణి టాస్క్ లో ఎవరైతే కెప్టెన్ అవుతారో వాళ్ళకి ఆ వారం ఇమ్యూనిటీ వచ్చింది. అంటే నిజంగా వాళ్ళు కనుక ఫర్ ఎగ్జాంపుల్ తనూజ కాదు, తనూజ అంటే విన్నర్ రేస్ లో ఉంది కాబట్టి పక్కన పెట్టేసండి. తనూజ కాకుండా ఆ టాస్క్ లో నిఖిల్ ఉన్నాడు అనుకుందాం. నిఖిల్ రాజుగా కెప్టెన్సీ టాస్క్ గెలిచి కెప్టెన్ అయ్యాడు అనుకోండి, ఆ వారం తనకి ఎలిమినేషన్ రద్దు అయిపోయినట్టే. సో ఆ వారం రద్దయింది, ప్లస్ ఈ వారం తను నామినేషన్స్ లో లేదు. సో ఎన్ని వీక్స్ ఇమ్యూనిటీ వచ్చినట్టు? 2 వీక్స్ ఇమ్యూనిటీ వచ్చినట్టు. ఇక ఈ ఆఖరి వారాల్లో కెప్టెన్సీ టాస్క్ అంటే ఇమ్యూనిటీయే. స్టార్టింగ్ అనుకోండి కెప్టెన్సీ బ్యాడ్జ్ అనో లేకపోతే ఎక్కువగా ఆడే అవకాశం వస్తుందనో ఏదో ఒకటి అనుకోవచ్చు. అయితే ఇక దివ్య ఏమందంటే, నువ్వు ఆల్రెడీ కెప్టెన్ బ్యాడ్జ్ చేసుకున్నావు కాబట్టి నేను తీసేస్తున్నాను అన్నారు. నిజం చెప్పాలి అంటే ఎవరున్నా కూడా ఆ ప్లేస్ లో తనూజానే కాదు, కళ్యాణ్ ఉన్నా, సుమన్ ఉన్నా, ఇమాన్యుల్ ఉన్నా, భరణి ఉన్నా, ఎవరున్నా ఆల్రెడీ కెప్టెన్సీ బ్యాడ్జ్ ఉన్న వాళ్ళకి ఇంకోసారి ఇమ్యూనిటీ ఇమీడియట్ వీక్ ఇవ్వరు. ఓకే, అయితే అదే విషయం దివ్య చెప్పింది. అదే ఏమందంటే దివ్య, నువ్వే కాదు తనూజ, నీ ప్లేస్ లో ఎవ్వరున్నా నన్నున్నా కూడా అలాగే తీసేస్తారంటే, తనూజ అన్న మాట ఏంటంటే, నేను నిన్ను అలా తీను, నేను నీ బిహేవియర్ని చూసి తీసేస్తాను. ఇప్పుడు నేను వచ్చి నువ్వు కెప్టెన్ అయ్యావనో అవ్వలేదన్నో కాదు, నీ బిహేవియర్ని చూసి తీసేస్తాను అనగానే అక్కడ గొడవ రాచుకుంది. నా బిహేవియర్ నువ్వేం చూసావు, నువ్వంటే బయట నువ్వేం చేసుకుని వచ్చావో నాకు తెలుసు అని చెప్పేసి తనూజ అంటే, బయట సంగతి నువ్వు మాట్లాడుకుని నేను ఇంకా నీ గురించి మాట్లాడాల్సి ఉంటుంది అని చెప్పేసి తను చెప్పింది. అయితే తనూజ విషయం అనే పాయింట్ ఏంటంటే, ఎవరైతే ఫస్ట్ దివ్య వచ్చి ఫస్ట్ తనూజాని తీసేయాలని అందో అందరూ వచ్చి తనూజానే తీసేస్తారు అని అంటున్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే తనూజానే కాదు ఫ్రెండ్స్, ఆ ప్లేస్ లో ఎవరున్నా కూడా ఫస్ట్ తీసేసేది ఆ వారం కెప్టెన్ని. ఎందుకంటే అంతకు మునుపు కళ్యాణ్ అలా తీశారు, అంతకు మునుపు ఇమాన్యుల్ అలాగే తీశారు, అంతకు మునుపు డెమోన్ అలాగే తీశారు, ఇలాగా రాముని, సుమన్ శెట్టిని అందరిని అలాగే తీశారు. సో యాక్చువల్లీ ఆ వారం కెప్టెన్ ఒకవేళ ఇమాన్యుల్ ఉన్నా కూడా ఇమాన్యుల్ తీసేస్తారు. అదే పాయింట్ మీద దివ్య ఫస్ట్ చేసింది. అయితే నేను నీ విషయాలు అలా చెప్పను, నీ బిహేవియర్ నాకు నచ్చక నేను చెప్తాను అని చెప్పేసి అంటే, నా బిహేవియర్ కాదు, నువ్వు అందరినీ వాడుకుంటావు, నీ వాడుకోవడంలో నీ తర్వాతే నాకు తెలిసింది అని చెప్పేసి దెబ్బలాడుకుంటూ ఉంటారు అనమాట. అయితే ఇది ఫస్ట్ విడత దెబ్బలాట మాత్రమే. ఓకే, తర్వాత ఇంకా దెబ్బలాట కొనసాగింది. లైవ్ లో మాత్రం కట్ అయిపోయింది అనమాట. లైవ్ లో ఇంకా చాలా జరిగితే డెమాన్ పవన్ దివ్యాన్ని కంట్రోల్ చేశాడు. డెమాన్ పవన్ కంట్రోల్ చేస్తే దివ్య ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎప్పుడు దివ్య అంది, మీరు ఎవరైనా నా పేరు చెప్పుకుంటే చెప్పుకోండి, నేను మాత్రం ఈ డిస్కషన్ లో కూర్చోను అని చెప్పేసి లేచి వెళ్ళిపోతుంది. దివ్య లేచి వెళ్ళిపోం కదా, అందరూ లేచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే దివ్య లేచే వెళ్ళదు, పక్కన కూర్చుంటుంది. పక్కన కూర్చున్న తర్వాత సంజన వస్తుంది. సంజన వచ్చి నా ఓటు కూడా తనుజాకే, ఎందుకనంటే తనకి 2 వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది, ఇది 11th week, ఇప్పుడు కూడా తనకి ఇమ్యూనిటీ వస్తే 11th week తనకి లేదు, 12th 13th week, only 14th week ఉంటుంది. అయినా నిజంగా తనుజ నామినేషన్స్ లో ఉన్న తను ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్ కాదు, అలాంటప్పుడు ఇమ్యూనిటీ తనకెందుకు రావాలి, లీస్ట్ లో ఉన్న వాళ్ళకి కదా రావాలి అని చెప్పేసి సంజన పాయింట్ అవుట్ అయితే చేసిందనమాట. అయితే ఇక ఆ తర్వాత ఏమైందంటే అందరూ లేచి వెళ్ళిపోయారు. ఫస్ట్ దివ్య ఏమంటదంటే పెట్టేసిన తర్వాత దాన్ని ఏమంటారు, ఏమంటారంటే దివ్య అంటుంది ఎవరు కావాలంటే వాళ్ళు నా పేరు చెప్పుకోండి, నన్ను తీసేయండి కెప్టెన్సీ రేస్ నుంచి, నన్ను ఎవరు ఎంకరేజ్ చేయరు, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పేసి లేచి వెళ్ళిపోతుంది. తను లేచి వెళ్ళిపోగానే అందరూ బిగ్ బాస్ హౌస్ లో లేచి వెళ్ళిపోతారు అన్నమాట. ఒక తనుజ మాత్రమే కూర్చుని ఉంటుంది అలాగా. ఎందుకంటే ఎవరికి వాళ్ళు కెప్టెన్సీ టాస్క్ సంబంధించిన గేమ్స్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే నేనేమంటున్నానంటే ఐదర్ అక్కడ దివ్య అవనివ్వండి, తనుజ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి ఫ్రెండ్స్, వీళ్ళైతే సేఫ్ గేమ్ ఆడుతున్నారు. తనుజ, దివ్య, భరణి ఇలా కాదు, అందరికి అందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఎవరికి వాళ్ళు ఇప్పుడు డెమాన్ పవన్ ఉన్నాడు, డెమాన్ పవన్ ని 3 టైమ్స్ కంటెండర్స్ ని తీస్తే నన్ను ఎందుకు తీస్తారు మీరు అని చెప్పేసి తను క్వశ్చన్ చేయడు, ఆహా అవునా అని కూర్చుంటున్నాడు. ఇక్కడ నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే తనుజ తన కోసం తను ఫైట్ చేసింది, తన ఫైటింగ్ కి కౌంటర్ ఫైట్ దివ్య ఇచ్చింది. ఎటు దివ్య ఈ వారం ఎలిమినేట్ అయిపోతుంది. సో ఎలిమినేట్ అయిపోయినప్పుడు తనుజతో గొడవ పడితే ఏంటి, భరణితో గొడవ పడితే ఏంటి, ఎవరితో గొడవ పడితే ఏంటి? కానీ మనకు కావాల్సింది ఏంటంటే మంచి ఫైర్ ఉన్న ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే నెక్స్ట్ వీక్ నుంచి ఇప్పుడు తనుజ ఫ్యాన్స్ కి ఇంకో విషయం చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఇప్పుడు తనుజ గొప్పతనం బయటపడాలి అంటే దివ్య లాంటి ఒక negative character Bigg Boss house లో ఉండాల్సిందే. ఎందుకంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. ఇప్పుడు తనుజకి ఆపోజిట్ గా దివ్య లేదనుకోండి, ఓకే, హేటర్స్ ఎవరిని కొత్తగా లైక్ చేసే వాళ్ళు ఎవరి నుంచి వస్తారు? ఇప్పుడు దివ్య ఏం చేస్తుంది, తనకు తాను ఎక్స్పోజ్ అవుతూ తనుజాని గుడ్ చేస్తుంది. అలాంటప్పుడు దివ్య ఎలిమినేట్ అయితే తనుజకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే, అంతే కదా. ఈ విషయం మీరు ఒప్పుకుంటారా లేదా మా కామెంట్ సెక్షన్ లో ఎస్ అని చెప్పండి. ఎందుకంటే నాకైతే అదే అనిపించింది, లేదంటే ఇక అలాగే ఫీల్ అవుతారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.